సోషల్ మీడియాలో వివాదాలకి బ్రాండ్ అంబాసిడర్ అయిన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరోసారి సెటర్ వేశారు. సిట్ విచారణ తర్వాత నటి చార్మి అందం మరింత పెరిగిందని వర్మ తనదైన శైలిలో బుధవారం ఫేస్బుక్లో పోస్టు చేశారు. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సోషల్ మీడియాలో కొన్ని రోజులు సైలెంట్గా ఉండి ఆశ్చర్యం కలిగించాడు. ఎందుకు అనుకునే లోపే మరోసారి డ్రగ్స్ వ్యవహారంపై పలు కామెంట్స్ చేస్తూ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నారు. పూరి సుబ్బరాజు విచారణ తర్వాత సిట్ అధికారులు విచారణ తీరుపై పలు వివాదాస్పద కామెంట్ చేసి వార్తల్లో నిలిచారు. మళ్లీ బుధవారం చార్మి విచారణ తర్వాత తన ఫేస్బుక్ ద్వారా కామెంట్ చేసి హాట్ టాపిక్ అయ్యారు. సిట్ విచారణకు లోపలికి వెళ్ళప్పటికంటే విచారణ తర్వాత బయటకు వస్తున్నప్పుడు చార్మి మరింత అందంగా కనిపించింది. సిట్ అధికారులు తన గోళ్లు కత్తిరించలేదని చార్మి ఆనందాన్ని చూస్తుంటే ఆమెను సిట్ విచారించినట్టు లేదని, సిట్ను చార్మి విచారించినట్టుగా ఉందని వ్యాఖ్యలు చేశాడు. దీంతో చార్మి వ్యవహారం సోషల్ మీడియాలో పెద్ద దుమారమే లేపుతుంది. రాము వ్యాఖ్యలు చార్మి ఇరకాటంలో పడడం ఖాయమని కూడా కొందరు చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.